రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే. నాడు పచ్చాని పల్లెల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా వాడిపోయి నేడు కూలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా. దేశానికే తిండి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు. ఒక్క యూరియా బత్త కోసం అరిగోసలు పడుతున్నాడో, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఆ పంటను బతికించడం కోసము రైతు ఏ విధంగానైతే తండ్లాట పడుతున్నాడో, ఆ తండ్లాట పడేటటువంటి రైతు కోసము ఒక పాటగానిగా, ఒక మాటగానిగా, ఒక ఆటగాడిగా, telangana కళాకారులుగా మేమందరము ఆ రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఇస్తానటువంటి రైతు బంధు కావచ్చు, ఇస్తానటువంటి యూరియా బస్తాలు కావచ్చు, ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగే వరకు రైతు బిడ్డలుగా మేమందరము రైతుల కోసం కొట్లాడతాం.
ఓకే అన్న. అండ్ brs పార్టీలో కావచ్చు, kcr గారి గురించి ఒక పాట.
పిడికిలి ఎత్తిండురా పోరు జెండాలు ఉరకలేయా, సింహ గర్జన చేసిండురా పోరు జెండాలు ఉరకలేయా. ఇట్లా అనేక పాటలు మళ్ళొకసారి kcr గారి నాయకత్వంలో మళ్ళొకసారి తను పిడికిలి ఎత్తి, ఎందుకంటే ఇప్పటికే కృష్ణా జలాల మీద మనకు రావాల్సినటువంటి వాటా లేకపోగా ఈరోజు ఆంధ్ర అల్లుడైనటువంటి భీమవరం బుల్లోని కోసము రేవంత్ రెడ్డి తరలిస్తున్నటువంటి విధానాన్ని మళ్ళొకసారి ప్రజల ముందు ఎండగట్టేటటువంటి ప్రయత్నంలో భాగంగానే kcr గారు రాబోయే రోజుల్లో 3 సభలు పెట్టబోతున్నాడు. అది దక్షిణ telangana అయినటువంటి ఇటు మహబూబ్నగర్ కావచ్చు, అటు నల్గొండ కావచ్చు, అటు ఖమ్మం కావచ్చు. ప్రజలకు నీటి విషయంలో అంటే ఏ నీళ్లు, నిధులు, నియామకాల కోసము telangana ఉద్యమం జరిగిందో మళ్ళొకసారి నీళ్ల విషయంలో congress చేస్తున్నటువంటి ఈ యొక్క మోసపూరిత విధానం మీద మళ్ళొకసారి kcr గారి నాయకత్వంలో మేము ముందుకెళ్ళబోతున్నాం.